కాలం మారింది, మనుషులు మారతారు. అలాంటిది రాజకీయ నాయకులు మారకుండా ఎలా ఉంటారు? మొన్నటిదాకా ఆ పార్టీ నాయకుడంటే అగ్గి మీద గుగ్గిల మాదిరిగా బగ్గున మండిన ఆ నాయకుడు ఇప్పుడు కర్పూరపు పోతలాగా చల్లగా మారిపోయాడు. అంతేకాదు, ఆ పార్టీ నాయకుడి చుట్టూ చక్కెర్లు కొడుతున్నాడు, ఆయన్ని ప్రశంసలో ముంచెత్తుతున్నాడు. ఆయనేమో కేంద్ర మంత్రి, ఈయనేమో బీఆర్ఎస్ మేయరు. మరి మొన్నటిదాకా ఉప్పు నిప్పుగా ఉన్న ఆ ఇద్దరి మధ్య ఇంతలా స్నేహ సౌరంభం ఎందుకు పరిమళిస్తుంది?
సునీల్ రావు ఈయన కరీంనగర్ మేయర్. సునీల్ రావు ఇప్పుడు కరీంనగర్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిపోయారు. బీఆర్ఎస్ పార్టీలో కీలక నాయకుడిగా కరీంనగర్ మేయర్గా ఉన్న సునీల్ రావు ఇటీవల బండి సంజయ్ని పలుమార్లు కలవడం, ఆయనపై ప్రశంసలు గుప్పించడం లాంటివి సునీల్ రావును టాక్ ఆఫ్ the town గా నిలిపాయి. బీఆర్ఎస్ మేయర్ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి? కేంద్ర మంత్రి బండి సంజయ్ని ఎందుకని అంతలా ప్రశంసల్లో ముంచెత్తుతున్నారు అనే అంశాలు కరీంనగర్ రాజకీయాల్లో కీలకంగా మారాయి. నిజానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్న నిన్న మొన్నటిదాకా బండి సంజయ్పై అగ్గి రాజేసిన ఈ నాయకులే ఇప్పుడు సంజయ్ స్నేహం కోసం క్యూ కడుతున్నారు అన్న గుసగుసలు వినపడుతున్నాయి. కేంద్ర మంత్రిగా బండి సంజయ్ కరీంనగర్కి మొదటిసారి వచ్చిన సందర్భంలో ఒకసారి, ఆ తర్వాత కరీంనగర్ అభివృద్ధికి కేంద్రం నిధులు ఇవ్వాలంటూ మరోసారి ఆత్మీయంగా కలిశారు మేయర్ సునీల్ రావు. అయితే ఇవన్నీ పార్టీ మారే ముందు కనిపించే వాతావరణ సూచనలే అని కరీంనగర్లో పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
మరి వారు ఈ విధంగా ఈరోజు ఇంత పెద్ద స్థానానికి చేరుకున్నందుకు మరి కరీంనగర్ నగర ప్రజల పక్షాన కూడా నేను వారికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలుస్తాను. ఎందుకంటే మీరు వస్తున్నారని తెలిస్తే ఈరోజు చూడండి, కాంగ్రెస్ పార్టీ లేదు, బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ పరంగా యాదన్న వచ్చిండ్రు, ఎంఐఎం పక్ష పార్టీ పక్షాన కార్పొరేటర్ ఆరుగురు కార్పొరేటర్ వచ్చిండ్రు.
మరోవైపు సునీల్ రావు కావాలనే బండి సంజయ్ చెంతన చేరుతున్నారు అంటూ కాంగ్రెస్ నేతలు బలంగా బల్లగుద్ది మరీ చెబుతున్నారు. స్మార్ట్ సిటీ పనులు సహా ఇతర పనుల్లో విజిలెన్స్ విచారణ జరుగుతోందని, దాని నుంచి తప్పించుకునేందుకే సునీల్ రావు కేంద్ర మంత్రి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు అంటూ కాంగ్రెస్ నాయకులు బహిరంగంగానే అటాక్ చేశారు. అయితే మేయర్గా ఉండడంతో కరీంనగర్ అభివృద్ధి కోసం మాత్రమే బండి సంజయ్ని కలిశారని కాంగ్రెస్ నేతలు చేస్తున్న ప్రచారంలో పస లేదని కౌంటర్ అటాక్ చేశారు సునీల్ రావు. అయితే కరీంనగర్ అభివృద్ధి కోసమే అంటున్న మేయర్ రాష్ట్ర మంత్రి పొన్నంను మాత్రం ఎందుకు కలవడం లేదని ప్రశ్నిస్తున్నారట కాంగ్రెస్ నాయకులు.
మరి పొన్నం ప్రభాకర్ గారికి చాలా కంటగింపుగా ఉంది. అరే నన్ను కలవలేదు, బండి సంజయ్ గారిని కలిసి పాలకవర్గం అని మాట్లాడుతూ ఉన్నాడు. బరాబర్ కలుస్తాం బండి సంజయ్ గారిని. కారణం చెప్తే దానికి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎంపీగా పనిచేసింది. ఆ కాలంలో కరీంనగర్ స్మార్ట్ సిటీకి నాలుగు వందల కోట్ల రూపాయల కేంద్ర నిధులు తీసుకురావడంలో బండి సంజయ్ గారి పాత్ర ఉన్నది.
ఇదిలా ఉండగా సునీల్ రావు తీరు బీఆర్ఎస్ నాయకులకు కూడా అంతు చిక్కడం లేదట. నిన్న మొన్నటిదాకా వినోద్ కుమార్తో అత్యంత చనువుగా ఉన్న సునీల్ రావు ఇప్పుడు హఠాత్తుగా బండి సంజయ్ని పలుమార్లు కలవడమే కాకుండా ప్రశంసలు గుప్పించడం అవాక్కయ్యేలా చేస్తోందట. ఈ క్రమంలో సునీల్ రావు నిజంగానే పార్టీ మారబోతున్నారా అనే ప్రశ్నలు బీఆర్ఎస్లో గందరగోళం రేపుతున్నాయట. ఇటీవల బండి సంజయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టర్లో కేసీఆర్ సహా ఎవరి ఫోటోలు లేకుండా సునీల్ రావు జాగ్రత్త పడ్డం కూడా అనేక ప్రశ్నలకు అవకాశం ఇచ్చింది అంటున్నారు.
ఇలాంటి పరిణామాల మధ్య మేయర్ సాబ్ చాలా పర్ఫెక్ట్ యాక్షన్ ప్లాన్లోనే ఉన్నారని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడాలి అన్న కోరికతోనే ఉన్నారన్న టాక్ నడుస్తోంది. అందుకే తన రాజకీయ భవిష్యత్తుకు ఇప్పటినుంచే రోడ్ మ్యాప్ వేసుకుంటున్నారు అనే వాదన వినిపిస్తోంది. చర్చలు గుసగుసలు ఎలా ఉన్నా కొత్త స్నేహాల వైపు మేయర్ వెళ్తున్నారు అన్నది మాత్రం కరీంనగర్లో నడుస్తున్న రాజకీయాలను బట్టి చూస్తే అర్థం చేసుకోవచ్చు అంటున్నారు పరిశీలకులు. ఈ క్రమంలో Sunil Rao next step party మారతారా లేక ఉన్న పార్టీలో ఉంటూనే రాజకీయ స్నేహాలు బలపరుచుకుంటారా అనేది భవిష్యత్తులో తేలుతుంది అంటున్నారు. ఆయన అనుచరులు కూడా వెయిట్ చేయడమే బెటర్ అనుకుంటున్నారట. చూడాలి మరి కరీంనగర్ పాలిటిక్స్ ఎటు మలుపు తిరుగుతాయో.